Praise Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము ప్రసంగి 2వ అధ్యాయము 25వ వచనము. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? నిజంగా మనము మన యొక్క జీవితాలలో మంచిగా తిని చక్కగా జీవిస్తున్నామంటే అది కేవలం దేవుని కృప వల్లనే కదండి. మరి దేవుడి ఆ కృపని మనకి చూపించకపోతే ఈరోజు మనము అనాథలుగా, ఎవరూ మనని పట్టించుకోని వారిగా మనము జీవిస్తూ ఉంటాము. కానీ ఈరోజు మనము మంచి ఆరోగ్యము, మంచి ఆయుష్ని, చక్కని జీవిత విధానాన్ని కలిగి జీవిస్తున్నామంటే అది మనకి దేవుడు అనుగ్రహించిన కృప ద్వారానే. మరి ఇటువంటి దేవునికి మనము కృతజ్ఞత కలిగి జీవించగలుగుతున్నామా మనము ఆలోచించుకోవాలి. ఎందుకంటే చూడండి, ఎంతమంది ఆహారం లేక, ఆశ్రయం లేక, బట్టలు లేక బాధపడుతూ ఉన్నారు. మనకి దేవుడు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, వస్త్రాలని, అలాగే మనకి కావలసిన సమస్తాన్ని మనకి అనుగ్రహించి ఆయన కృపలో మనని భద్రపరిచారు. మనకి కావలసిన సమస్తాన్ని ఆయన మనకి అనుగ్రహించి ఎంతో ఆశీర్వాదంతో మనని నింపుతూ ఉన్నారు. మరి ఇటువంటి దేవుడికి మనం ఎందుకు కృతజ్ఞత చెల్లించకూడదు? ఈరోజు మనం కలిగి ఉన్న ప్రతి ఒక్కటి కూడా దేవుడు మనకి అనుగ్రహించింది. కాబట్టి ప్రతి విషయాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞత చెల్లించి వాటిని మనం అనుభవించే వారిగా ఉండాలి. దేవుడి సెలవు లేకుండా నీకు ఏది కూడా అనుగ్రహించబడలేదు. కాబట్టి నువ్వు అనుభవిస్తున్న సమస్తము కూడా దేవుడు అనుగ్రహించింది. కాబట్టి ప్రతి విషయంలోనూ ఆయనకి ప్రార్థనాపూర్వకంగా, కృతజ్ఞతాపూర్వకంగా మనము ఈ లోకంలో జీవించే వారిగా ఉండాలి. ఎందరో ఈ లోకాన్ని చూడలేక, మరి ఇటువంటి భోగభాగ్యాలు అనుభవించలేక, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేక మరణించి ఉన్నారు. వారి యొక్క జీవితాలలో కొంతమంది వేదన పడుతూ ఉన్నారు. కానీ మనం సంతోషంగా ఉండి మనము ఈరోజు సజీవులుగా జీవించామంటే అది కేవలం దేవుని ఇచ్చిన కృప వల్లనే. కాబట్టి దేవునికి మనందరం కూడా కృతజ్ఞత చెల్లించి ఆయన సెలవు చొప్పునే మనం జీవిస్తున్నాం. కాబట్టి ప్రతి విషయంలోనూ ఆయనకి కృతజ్ఞత చెల్లించి జీవించే వారిగా ఉందామా? ఈ వాక్యమును దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రేమమయుడా, నీ పాదాలకు స్తోత్రం ప్రభా. నిజమే తండ్రి, నీ సెలవు లేనిది మేమేమి కూడా ఈ లోకంలో తండ్రి అనుభవించలేం తండ్రి. నీ సెలవు చొప్పునే తండ్రి ఈ లోకంలో మేము జీవించగలుగుతున్నాం ప్రభా. మమ్మల్ని జీవింపజేస్తున్న గొప్ప దేవుడు తండ్రి, మమ్మల్ని పోషిస్తున్న దేవుడు, మమ్మల్ని కాపాడుతున్న దేవుడు ప్రభా. ఇటువంటి నాయన నిన్ను నాయన మేము పొగిడి నీ కృతజ్ఞత చెల్లించే వారిగా ఉండే కృపని భాగ్యాన్ని మా అందరికి కూడా దయచేయమని ఈ వాక్యాన్ని నా ప్రతి ఒక్కరు కూడా మరి నేను అనుభవిస్తున్న సమస్తము దేవుని వల్లనే కలిగిందని చెప్పి నీకు కృతజ్ఞత చెల్లించి మీ బిడ్డలుగా జీవించే కృపని భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామం అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.